Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో మంత్లీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఫిబ్రవరి నెల 2024కు సంబంధించిన ఫుల్ వీడియో చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నౌకాదళ పౌరుల సంవత్సరం. సివిలియన్ హెచ్ఆర్ మేనేజ్మెంట్ యొక్క అన్ని కోణాలను సమయానుకూలంగా పరిష్కరించడం ద్వారా నావికాదళ పౌరుల పరిపాలన సామర్థ్యము, శ్రేయస్సును మెరుగుపరచడానికి భారత నావికాదళం 2024 సంవత్సరాన్ని నేవల్ సివిలియన్స్ సంవత్సరంగా ప్రకటించింది. WHO South East Asia regional director. ప్రపంచ ఆరోగ్య సంస్థ సౌత్ ఈస్ట్ ఆసియా రీజనల్ డైరెక్టర్గా సైమా వాజెద్ బాధ్యతలు స్వీకరించారు. వాజెద్ ఈ పదవి చేపట్టిన మొదటి బంగ్లాదేశీ మరియు రెండవ మహిళ. భారత్కు 31 ప్రిడేటర్ డ్రోన్లు. $4 బిలియన్ ఒప్పందంలో భాగంగా 31 MQ-9B ప్రిడేటర్ల డ్రోన్లను భారత్కు అమ్మడానికి అమెరికా ఆమోదం తెలిపింది. గత ఏడాది జూన్లో ప్రధాని మోదీ అమెరికా పర్యటన సందర్భంగా డ్రోన్ల కొనుగోలుకు ప్రతిపాదించింది. అండర్-19 లీగ్ చరిత్రలో తొలి జట్టుగా రికార్డు. దక్షిణాఫ్రికా గడ్డపై జరుగుతున్న అండర్-19 వరల్డ్ కప్లో డిఫెండింగ్ ఛాంపియన్ భారత జట్టు అజేయంగా దూసుకువెళ్తుంది. ఆడిన 3 మ్యాచ్ల్లో మూడింట జయకేతనం ఎగురవేసింది. విశేషం ఏంటంటే ఈ మూడింట 200 పరుగుల తేడాతో గెలుపొందింది. దాంతో టోర్నీ చరిత్ర ఈ ఫీట్ సాధించిన తొలి జట్టుగా యువ భారత్ రికార్డు నెలకొల్పింది. తెలంగాణ మాజీ సీఎం ప్రమాణ స్వీకారం. శాసనసభ సభ్యుడిగా బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ప్రమాణ స్వీకారం చేశారు. స్పీకర్ ఛాంబర్లో సభాపతి గెడ్డం ప్రసాద్ కేసీఆర్తో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈయన గజ్వేల్ నుండి శాసనసభకు ఎన్నికయ్యారు. బడ్జెట్ 2024 శాఖలు పథకాల వారీగా కేటాయింపు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంటులో మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వానికి ఇదే చివరి బడ్జెట్. కేంద్ర బడ్జెట్లో వివిధ శాఖలు, పథకాలు కేటాయింపులు చేశారు. బడ్జెట్ పరిమాణం మొత్తంగా 47.66 లక్షల కోట్లు కాగా వివిధ మార్గాల ద్వారా ఆదాయము 30.8 లక్షల కోట్లుగా అంచనా వేశారు. బడ్జెట్లో వివిధ శాఖలు, పథకాలు కేటాయింపులు. మౌలిక వస్తుల రంగానికి 11.11 లక్షల కోట్లు, రైల్వే శాఖకు 2.55 లక్షల కోట్లు, హోంశాఖకు 2.03 లక్షల కోట్లు, వ్యవసాయము రైతుల సంక్షేమానికి 1.27 లక్షల కోట్లు, గ్రామీణ అభివృద్ధి శాఖకు 1.77 లక్షల కోట్లు, ఉపరితల రవాణా, జాతీయ రహదారుల నిర్మాణానికి 2.78 లక్షల కోట్లు, ఆహారము ప్రజా పంపిణీ వ్యవస్థకు 2.13 లక్షల కోట్లు, రసాయనాలు ఎరువుల కోసము 1.68 లక్షల కోట్లు బడ్జెట్లో కేటాయించారు.
కమ్యూనికేషన్ రంగానికి 1.37 లక్షల కోట్లు, గ్రామీణ ఉపాధి హామీ పథకానికి 86,000 కోట్లు, ఆయుష్మాన్ భారత్ పథకానికి 7,500 కోట్లు, పారిశ్రామిక ప్రోత్సాహాలకు 6,200 కోట్లు, సెమీ కండక్టర్స్, డిస్ప్లే, ఎకో వ్యవస్థల తయారీకి 6,903 కోట్లు, సోలార్ విద్యుత్ గ్రిడ్కు 8,500 కోట్లు, గ్రీన్ హైడ్రోజన్కు 600 కోట్లు బడ్జెట్లో కేటాయించారు. జార్ఖండ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం. జార్ఖండ్ ముఖ్యమంత్రిగా జేఎంఎం లెజిస్లేచర్ పార్టీ నేత చంపై సోరెన్ ప్రమాణ స్వీకారం చేశారు. ఇక్కడి రాజ్ భవన్లో గవర్నర్ సిపి రాధాకృష్ణన్ ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. బీపీసీఎల్ కొచ్చికి కొత్త executive director. Bharat Petroleum Corporation Limited Kochi refinery executive డైరెక్టర్గా ఎం శంకర్ నియమితులయ్యారు. అతను ఫిబ్రవరి 1వ తేదీన బాధ్యతలు స్వీకరించారు. స్పోర్ట్స్ కోటాను ప్రవేశపెట్టిన తొలి ఐఐటి. దేశ ఐఐటీల చరిత్రలో మొట్టమొదటిసారిగా ఐఐటి మద్రాస్ స్పోర్ట్స్ కోటాను అమలు చేయనుంది. 2024-25 విద్యా సంవత్సరం నుండి ప్రతి యూజీ కోర్సులో 2 సీట్లను అత్యుత్తమ క్రీడాకారులకు కేటాయించనుంది. ఇందులో ఒకటి జనరల్ న్యూట్రల్కు, ఒకటి మహిళలకు కేటాయిస్తామని ఐఐటి మద్రాస్ డైరెక్టర్ కామకోటి తెలిపారు. మేఘాలయ హైకోర్టుకు నూతన ప్రధాన న్యాయమూర్తి. మద్రాస్ హైకోర్టులో అత్యంత సీనియర్ న్యాయమూర్తిగా ఉన్న justice S Vaidyanathan Meghalaya high court ప్రధాన న్యాయమూర్తిగా నియమిస్తున్నట్లు కేంద్ర న్యాయ మరియు న్యాయ మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. తమిళ నటుడు విజయ్ రాజకీయ పార్టీ ప్రకటించారు. తమిళ నటుడు విజయ్ రాజకీయ అరంగేట్రం చేశారు. తమిళ వెట్రి కలగం పేరుతో కొత్త పార్టీని స్థాపించారు. తమిళ వెట్రి కలగం అంటే తమిళనాడు విజయ పార్టీ అని అర్థం. 2026 అసెంబ్లీ ఎన్నికలే లక్ష్యంగా అడుగులు వేద్దామని అభిమానులకు పిలుపునిచ్చారు. అద్వానీకి భారతరత్న. కేంద్రంలోని బీజేపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. భారత అత్యుత్తమ పురస్కారం భారతరత్నను మాజీ ఉప ప్రధాని, బీజేపీ సీనియర్ నేత ఎల్కే అద్వానీకి ఇవ్వనున్నారు. అద్వానీ 1927వ సంవత్సరంలో కరాచీలో జన్మించారు. విభజన సమయంలో భారతదేశానికి వలస వచ్చి బొంబాయిలో స్థిరపడ్డారు. 1970వ సంవత్సరంలో అద్వానీ తొలిసారిగా రాజ్యసభకు ఎన్నికయ్యారు. 1989 వరకు 4 పర్యాయాలు రాజ్యసభ సభ్యుడిగానే కొనసాగారు. 1989వ సంవత్సరంలో తొలిసారిగా లోక్సభకు ఎన్నికయ్యారు. 2015 సంవత్సరంలో అద్వానీకి రెండవ అత్యుత్తమ పౌర పురస్కారమైన పద్మవిభూషణ్ లభించింది. పంజాబ్ గవర్నర్ తన పదవికి రాజీనామా చేశారు. వ్యక్తిగత కారణాలతో పంజాబ్ గవర్నర్ అయిన బన్వరీలాల్ పురోహిత్ తన పదవికి రాజీనామా చేశారు. ఇతను రాజస్థాన్లో 1940 సంవత్సరంలో జన్మించారు. అతి తక్కువ బంతుల్లో 150+ వికెట్లు తీసిన భారత పేసర్.
విశాఖపట్నంలో భారత్ ఇంగ్లాండ్ మధ్య జరిగిన రెండవ టెస్ట్ మ్యాచ్లో జస్ప్రీత్ బుమ్రా సుదీర్ఘ ఫార్మెట్ క్రికెట్లో అతి తక్కువ బంతుల్లో 150 ప్లస్ వికెట్లు తీసిన భారత పేసర్గా నిలిచాడు. టెస్ట్ క్రికెట్లో 6780 బంతుల్లో ఆడిన తర్వాత బుమ్రా అద్భుతమైన ఈ ఫీట్ను సాధించాడు. ఇమ్రాన్కు వారం రోజుల్లో మూడవసారి జైలు శిక్ష. ఇస్లాం నిబంధనలకు విరుద్ధంగా నికా చేసుకున్నారన్న అభియోగం మోపిన కేసులో ఇమ్రాన్ ఖాన్, బుష్రా బీబీ దంపతులకు పాక్లోని సీనియర్ సివిల్ జడ్జి కోర్టు 7 ఏళ్ల పాటు శిక్ష, 5 లక్షల చొప్పున జరిమానా విధించింది. నమీబియా అధ్యక్షుడు కన్నుమూశారు. నమీబియా అధ్యక్షుడిగా ఉండే హగే జింగోబ్ ఫిబ్రవరి 4వ తేదీన విండోక్లోని ఆసుపత్రిలో మరణించారు. 2014 తొలిసారిగా ఎన్నుకోబడిన అధ్యక్షుడు. నమీబియాలో అత్యధిక కాలం పనిచేసిన ప్రధానమంత్రి మరియు మూడవ అధ్యక్షుడు గింగోబ్. మొదటి మహిళా ప్రధాన న్యాయమూర్తి. ఉత్తరాఖండ్ హైకోర్టులో తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ రీతు బహ్రీ ప్రమాణ స్వీకారం చేశారు. గవర్నర్ అయిన లెఫ్టినెంట్ జనరల్ గుర్మీత్ సింగ్ ఈమెతో ప్రమాణ స్వీకారం చేయించారు. భారతీయ మహిళా రోబోట్ వ్యోమగామి. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ప్రతిష్టాత్మకమైన గగన్యాన్ మిషన్ను ముందు భారత మహిళా రోబోట్ వ్యోమగామి వ్యోమిత్ర అంతరిక్షంలోకి వెళ్లనుంది. ఇది భారతీయ వ్యోమగాములను తీసుకువెళ్తున్న దేశం యొక్క మొట్టమొదటి మానవ సహిత అంతరిక్ష యాత్ర. ఉత్తర ఐర్లాండ్ మొదటి మంత్రి. చారిత్రాత్మక మలుపులో ఉత్తర ఐర్లాండ్ మొదటి మంత్రిగా ఐరిష్ జాతీయవాది అయిన మిచెల్ ఓనీల్ను నియమించింది. తొలి 3D printed మెదడు కణజాలం. ప్రపంచంలోనే తొలి 3D printed brain కణజాలాన్ని అమెరికా సైంటిస్టులు ఆవిష్కరించారు. ఇది మనిషి మెదడులోని సహజ కణజాలంలాగా పనిచేయగలదని న్యూరోసైన్స్ జర్నల్ తాజా కథనం పేర్కొన్నది. Life time achievement award. దిగ్గజ స్ప్రింటర్ మరియు ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షురాలు పిటి ఉష న్యూఢిల్లీలోని నేషనల్ స్పోర్ట్స్ క్లబ్ ఆఫ్ ఇండియాలో sports journalist federation of India మరియు ఢిల్లీ స్పోర్ట్స్ జర్నలిస్ట్ అసోసియేషన్ చే లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డును అందుకున్నారు. టెన్నిస్ లెజెండ్ విజయ్ అమృతరాజు, మాజీ బ్యాడ్మింటన్ ఐకాన్ ప్రకాష్ పదుకొనే, భారత దిగ్గజ క్రికెటర్ సునీల్ గవాస్కర్ మరియు మాజీ స్ప్రింటర్ మిల్కా సింగ్ తర్వాత ఈ అవార్డును అందుకున్న ఐదవ గ్రహీత ఈమె. ఆస్ట్రేలియా సెనేట్కు ఎన్నికైన తొలి భారత సంతతి వ్యక్తిగా వరుణ్ ఘోష్ రికార్డు సృష్టించారు. 25 ఏళ్ల రికార్డును బద్దలు కొట్టిన రచిన్ రవీంద్ర. దక్షిణాఫ్రికాతో జరిగిన తొలి టెస్టులో న్యూజిలాండ్ ఆల్రౌండర్ రచిన్ రవీంద్ర అద్వితీయమైన బ్యాటింగ్ రికార్డును నమోదు చేసుకున్నాడు. న్యూజిలాండ్ క్రికెట్ చరిత్రలో రచిన్ అత్యధిక స్కోరు నమోదు చేశాడు. 366 బంతుల్లో 26 ఫోర్లు, 3 సిక్సర్లతో 240 పరుగులు చేశాడు. ఐసీసీ తాజా ర్యాంకింగ్స్లో నెంబర్ 1 ODI allrounder. ఫిబ్రవరి 14న విడుదల చేసిన ఐసీసీ తాజా ర్యాంకింగ్స్లో బంగ్లాదేశ్కు చెందిన షకీబ్ అల్ హసన్ స్థానంలో Afghanistan star Mohammad Nabi number 1 ఆల్రౌండర్గా నిలిచారు.
ఐఆర్సిటిసికి కొత్త chairman. Indian Railway Catering and Tourism Corporation chairman and managing డైరెక్టర్గా సంజయ్ కుమార్ జైన్ బాధ్యతలు స్వీకరించారు. విశిష్ట సేవా మెడల్ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మల్టీపర్పస్ ఆక్టోకాప్టర్ను అభివృద్ధి చేసినందుకు భారత సైన్యంలోని సిక్కు రెజిమెంటుకు చెందిన హవల్దార్ వరీందర్ సింగ్కు విశిష్ట సేవా పతకాన్ని ప్రదానం చేశారు. తొలి భారతీయ company Reliance. Reliance Industries Limited market క్యాపిటలైజేషన్లో 20 లక్షల కోట్లతో స్థిరపడిన తొలి భారతీయ కంపెనీగా అవతరించింది. రిలయన్స్ స్టాక్స్ ఫిబ్రవరి 14న క్లుప్తంగా 20 లక్షల కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్ను తాకింది. పిఎం సూర్యఘర్. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొత్తగా ఉచిత విద్యుత్ పథకాన్ని పిఎం సూర్యఘర్ అనేదాన్ని ప్రవేశపెట్టారు. పథకం ద్వారా ప్రజలకు ప్రతి నెల 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించేందుకు కేంద్రం ఇటీవల బడ్జెట్లో పథకాన్ని ప్రవేశపెట్టింది. కోటి ఇండ్లలో వెలుగులు నింపాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. భారత మాజీ కెప్టెన్ కన్నుమూశారు. డీకే గైక్వాడ్ అని పిలువబడే భారత మాజీ కెప్టెన్ దత్తాజీరావు కృష్ణారావు గైక్వాడ్ ఫిబ్రవరి 13వ తేదీన కన్నుమూశారు. అతను చనిపోయే ముందు జీవించి ఉన్న భారతీయ క్రికెటర్లలో అత్యంత వృద్ధుడు. కొత్తగా 59,000 మందికి అమెరికా పౌరసత్వం. అమెరికా పౌరసత్వం పొందటంలో భారతీయులు రెండవ స్థానంలో నిలిచారు. మెక్సికో మొదటి స్థానంలో ఉంది. అధికారిక నివేదిక ప్రకారం 2023 ఆర్థిక సంవత్సరంలో సుమారు 8.7 లక్షల మంది విదేశీ పౌరులు యుఎస్ పౌరులుగా మారారు. వీరిలో 1.1 లక్షలకు మించి మెక్సికన్లు, 59,100 మంది భారతీయులు అమెరికా పౌరసత్వం లభించింది. భారత బ్యాటర్ రిటైర్మెంట్ ప్రకటించాడు. భారత బ్యాటర్ అయిన సౌరభ్ తివారీ ప్రొఫెషనల్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. రంజీ ట్రోఫీలో ఫిబ్రవరి 15న జంషెడ్పూర్ జార్ఖండ్ తరపున తన చివరి మ్యాచ్ ఆడనున్నాడు. 13 ప్రాంతీయ భాషల్లో తొలిసారిగా కానిస్టేబుల్ పరీక్షలు. మొదటిసారిగా సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్, సిఐఎస్ఎఫ్ వంటి సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్కు కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ పరీక్షను హిందీ మరియు ఇంగ్లీష్ భాషతో పాటు 13 ప్రాంతీయ భాషల్లో నిర్వహిస్తున్నట్లు హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఫిబ్రవరి 11న తెలిపింది. కజకిస్తాన్ కొత్త ప్రధానమంత్రి. కజకిస్తాన్ కొత్త ప్రధానమంత్రిగా వోల్జాస్ బెక్టోనోవ్ను నియమిస్తూ కజకిస్తాన్ అధ్యక్షుడు అయిన కసీం జోమార్ట్ టొకాయేవ్ సంతకం చేసినట్లు సమాచారం. హంగేరీ రాష్ట్రపతి రాజీనామా. బాలల గృహంలో జరిగిన లైంగిక వేధింపుల కేసును దాచిపెట్టేందుకు కుట్ర పన్నినందుకు దోషిగా తేలిన వ్యక్తిని క్షమించాలని ఒత్తిడి పెరగడంతో హంగేరీ అధ్యక్షుడు కటాలిన్ నోవాక్ ఫిబ్రవరి 10న రాజీనామా చేశారు. ఆమె హంగేరీ చరిత్రలో ఈ పదవి నిర్వహించిన అతి పిన్న వయస్కురాలు మరియు మొదటి మహిళా అధ్యక్షురాలు. న్యూయార్క్ కోర్టు జడ్జిగా భారతీయుడు. 46 ఏళ్ల బల్సారా 2017 నుండి న్యూయార్క్లోని ఈస్టర్న్ డిస్ట్రిక్ట్లో యుఎస్ మెజిస్ట్రేట్ జడ్జిగా పనిచేస్తున్నారు. యుఎస్ కోర్టుకు నియమితులైన మొట్టమొదటి దక్షిణాసియా అమెరికన్ ఫెడరల్ న్యాయమూర్తిగా బల్సారా ఘనత సాధించారు.
పబ్లిక్ ఎగ్జామ్స్ బిల్లుకు పార్లమెంటు ఆమోదం. పోటీ పరీక్షల్లో అవకతవకలను అరికట్టేందుకు రూపొందించిన బిల్లుకు పార్లమెంటు ఆమోదం తెలిపింది. పరీక్షల్లో అక్రమాలకు పాల్పడిన వారికి గరిష్టంగా 10 ఏళ్ల జైలు, కోటి రూపాయల దాకా జరిమానా విధించేలా ఈ బిల్లు రూపొందించారు. డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్కు దేశ అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్నను ప్రదానం చేయనున్నట్లు ప్రధాని నరేంద్ర మోదీ ఫిబ్రవరి 9వ తేదీన ప్రకటించారు. తమిళనాడులోని 1925వ సంవత్సరంలో స్వామినాథన్ జన్మించారు. 1943 నాటి బెంగాల్ కరువును చూసిన తర్వాత వ్యవసాయంలో ప్రయాణం ప్రారంభించారు. హరిత విప్లవ పితామహునిగా ఎంఎస్ స్వామినాథన్ను పిలుస్తారు. మాజీ ప్రధాని చౌదరి చరణ్ సింగ్కు భారతరత్న. దేశ మాజీ ప్రధాని చరణ్ సింగ్కు భారతరత్న పౌర పురస్కారాన్ని లభించింది. చరణ్ సింగ్ 1902వ సంవత్సరంలో ఉత్తరప్రదేశ్లోని మీరట్ జిల్లాలోని నూర్పూర్లో జన్మించారు. 28/7/1979 నుండి 14/1/1980 వరకు ప్రధానమంత్రిగా పనిచేశారు. రైతు బాంధవుడిగా పేరుగాంచారు. పార్లమెంటును ఎదుర్కోకుండానే రాజీనామా చేసిన ప్రధాని. మాజీ ప్రధాని పివి నరసింహరావుకు భారతరత్న. మాజీ ప్రధాని మరియు కాంగ్రెస్ సీనియర్ నేత అయిన పివి నరసింహరావుకు దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న లభించింది. తెలంగాణలోని కరీంనగర్లో 1921 జూన్ 28న జన్మించారు. 1991 నుండి 1996 వరకు ప్రధానమంత్రిగా పనిచేశారు. తొలి దక్షిణ భారత దేశ ప్రధాని. ఇన్శాట్ 3DS ఉపగ్రహ ప్రయోగం. వాతావరణ పరిశోధన కోసం ఇన్శాట్ 3DS ఉపగ్రహాన్ని ఈ నెల 17వ తేదీన ప్రయోగించినట్లు ఇస్రో వెల్లడించింది. GSLV F-14 వ్యోమనౌక ద్వారా దీన్ని నింగిలోకి పంపించినట్లు తెలిపింది. ఈ ప్రయోగం విజయవంతమైతే వాతావరణ పరిశీలన పెరిగి మెరుగైన వాతావరణ సూచనలను ప్రజలకు అందించే అవకాశం ఉంటుందని వివరించారు. కర్ణాటక హైకోర్టు 34వ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ నిలయ్ విపిన్ చంద్ర అంజారియా ఫిబ్రవరి 25వ తేదీన కర్ణాటక హైకోర్టు 34వ ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేశారు. గవర్నర్ తావర్ చంద్ర గెహ్లాట్ రాజ్భవన్లో ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈయన గుజరాత్కు చెందిన వ్యక్తి. భారతదేశపు అతి పొడవైన తీగల వంతెన గుజరాత్లోని ఓకా ప్రధాన భూభాగాన్ని మరియు బేట్ ద్వారకాని కలుపుతూ దాదాపు 2.32 కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న సుదర్శన్ సేతు దేశంలోనే అతి పొడవైన తీగల వంతెనను ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. గతంలో సిగ్నేచర్ బ్రిడ్జిగా పిలువబడే ఈ వంతెనను సుదర్శన్ సేతు అని నామకరణం చేశారు. 978 కోట్లతో ఈ వంతెన నిర్మించారు. చంద్రుడి ఉపరితలం చేరిన తొలి ప్రైవేట్ ల్యాండర్. అమెరికాకు చెందిన ప్రైవేట్ ల్యాండర్ ఓడిస్సస్ ఫిబ్రవరి 22వ తేదీన చంద్రుడిపై దిగింది. 1972వ సంవత్సరంలో అపోలో మిషన్ తర్వాత నాసా చేపట్టిన చంద్రమండల యాత్ర ఇదే కావటం గమనార్హం. తాజా ప్రయోగంతో ఒక ప్రైవేటు సంస్థ చంద్రమండల యాత్రను తొలిసారిగా దిగ్విజయంగా చేపట్టినట్లయింది. దుబాయ్ మల్టిపుల్ ఎంట్రీ వీసా భారతీయుల కోసం దుబాయ్ 5 ఏళ్ల మల్టిపుల్ ఎంట్రీ వీసాను ప్రవేశపెట్టింది. సర్వీస్ రిక్వెస్ట్ను స్వీకరించి ఆమోదించిన తర్వాత 2 నుండి 5 పని దినాల్లో ఈ వీసాను జారీ చేస్తారు. ఈ వీసాను పొందిన 90 రోజుల పాటు దుబాయ్లో ఉండొచ్చు. దీనిని మరో 90 రోజుల పాటు పొడిగించుకునేందుకు అవకాశం ఉంటుంది. మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కన్నుమూత. మహారాష్ట్రలోని మాజీ ముఖ్యమంత్రి అయిన మనోహర్ జోషి కన్నుమూశారు. శివసేన పార్టీలో కీలక నేతగా ఎదిగిన మనోహర్ జోషి 1995 నుండి 1999 వరకు మహారాష్ట్ర సీఎంగా పనిచేశారు. కారు ప్రమాదంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే మృతి. భారత రాష్ట్ర సమితి శాసనసభ్యురాలు జి లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుండి ఎమ్మెల్యేగా ఎన్నిక అయ్యారు. పాస్పోర్ట్ ర్యాంకింగ్స్లో పడిపోయిన భారత్ స్థానం. ప్రపంచంలోనే 2024కి గాను అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ కలిగి ఉన్న దేశాల జాబితాను హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ అనే సంస్థ విడుదల చేసింది. International air transport association data ఆధారంగా 199 దేశాల పాస్పోర్ట్ ర్యాంకింగ్స్ను విడుదల చేసింది. గత ఏడాది ఈ ర్యాంకింగ్స్లో మన దేశము 84వ స్థానంలో ఉండగా ఈ ఏడాది ఒక స్థానం దిగజారి 85వ స్థానానికి పడిపోయింది. మన దేశ పాస్పోర్ట్ ఉన్నవారు 62 దేశాల్లో వీసా లేకుండానే పర్యటించవచ్చు. ఈ జాబితాలో France, Germany, Italy, Japan, Singapore, Spain దేశాలు సంయుక్తంగా మొదటి స్థానంలో నిలిచాయి. ప్రపంచంలోనే తొలి చెక్క ఉపగ్రహం. ప్రపంచంలో తొలిసారిగా కలపతో తయారు చేసిన ఉపగ్రహాన్ని త్వరలో ప్రయోగించేందుకు అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ NASA, Japan exploration agency JAXA ప్రయత్నిస్తున్నాయి. సుమిటోమో ఫారెస్ట్రీ సహకారంతో క్యోటో విశ్వవిద్యాలయంలోని శాస్త్రవేత్తలు ఈ ఉపగ్రహాన్ని నిర్మిస్తున్నారు. ఆర్మీ కొత్త వైస్ చీఫ్. కొత్త వైస్ చీఫ్ ఆఫ్ ఆర్మీ స్టాఫ్గా లెఫ్టినెంట్ జనరల్ ఉపేంద్ర ద్వివేది ఫిబ్రవరి 14న బాధ్యతలు స్వీకరించారు. బోయింగ్ ఇండియా డిఫెన్స్కు మేనేజింగ్ డైరెక్టర్గా నిఖిల్ జోషిని నియమిస్తున్నట్లు బోయింగ్ సంస్థ ప్రకటించింది. పాకిస్తాన్కి తొలి మహిళా సీఎం. సీనియర్ PMLN నాయకురాలు మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ కూతురు మరియం నవాజ్ పంజాబ్ ప్రావిన్స్కు తొలి మహిళా ముఖ్యమంత్రిగా ఎన్నికై రికార్డు సృష్టించారు. పాలస్తీనా ప్రధానమంత్రి రాజీనామా. పాలస్తీనా ప్రధాని మహ్మద్ సెతాయే ఫిబ్రవరి 26వ తేదీన తన పదవికి రాజీనామా చేశారు. అమెరికా మద్దతుతో పాలస్తీనియన్ అథారిటీలో సంస్కరణలు జరగటానికి వీలుగా తాను ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. భారతదేశ గగనయాన్ వ్యోమగాములు group captain Prashanth Balakrishnan Nair, group captain Ajit Krishnan, group captain Angad Pratap మరియు వింగ్ కమాండర్ శుభాంశు శుక్లా నలుగురు భారత వైమానిక దళం పైలట్లు 2025 సంవత్సరానికి గాను ప్రణాళిక చేయబడిన భారత గగన్యాన్ మానవ అంతరిక్ష యాత్ర కోసం శిక్షణ పొందుతున్న వ్యోమగాములుగా నియమించబడ్డారు. T20 మ్యాచ్ల్లో వేగవంతమైన సెంచరీ. నమీబియాకు చెందిన జాన్ నికోల్ లాఫ్టీ ఈటన్ కీర్తిపూర్లో ట్రై నేషన్ సిరీస్ ప్రారంభ మ్యాచ్లో నేపాల్తో జరిగిన మ్యాచ్లో కేవలం 33 బంతుల్లోనే T20 చరిత్రలో అత్యంత వేగవంతమైన సెంచరీని సాధించాడు. లాఫ్టీ ఈటన్ కేవలం 36 బంతుల్లో 101 పరుగులు చేశాడు. లోక్పాల్ చైర్పర్సన్గా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి. లోక్పాల్ చైర్పర్సన్గా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి అయిన ఏఎం ఖాన్విల్కర్ను ఫిబ్రవరి 27వ తేదీన నియమిస్తున్నట్లు రాష్ట్రపతి భవన్ వెల్లడించింది. జస్టిస్ ఖాన్విల్కర్ 2022 సంవత్సరంలో సుప్రీంకోర్టు నుండి పదవీ విరమణ చేశారు. రాజీవ్ గాంధీ హంతకుడు మృతి. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ హత్య కేసుల్లో నిందితుడు సుతేంద్ర రాజా అలియాస్ శంతన్ చెన్నైలో గుండెపోటుతో మృతి చెందాడు. రాజీవ్ హత్య కేసుల్లో జైలు నుండి రిలీజ్ అయిన 7 మంది ముద్దాయిల్లో అతను ఒకడు. సునీల్ భారతీ మిట్టల్కు నైట్హుడ్ పురస్కారం. భారతీ ఎంటర్ప్రైజెస్ అధినేత సునీల్ భారతీ మిట్టల్కు అరుదైన గౌరవం లభించింది. బ్రిటన్ ప్రభుత్వం అందించే ప్రతిష్టాత్మక నైట్హుడ్ పురస్కారము సునీల్ మిట్టల్ను వరించింది. కింగ్ చార్లెస్ III చేతుల మీదుగా నైట్హుడ్ అవార్డు అందుకున్న తొలి భారతీయుడిగా సునీల్ మిట్టల్ చరిత్ర సృష్టించారు. యూకే ఇండియా మధ్య వ్యాపార సంబంధాల్లో మిట్టల్ చేసిన సేవలకు గాను ఈ అవార్డు బహుకరించారు. కేరళ బ్యాంకు నూతన CEO. Kerala state cooperative bank chief executive ఆఫీసర్గా జోర్టీ ఎం చాకో బాధ్యతలు స్వీకరించారు. ప్రతిష్టాత్మక కిస్ హ్యూమనిటేరియన్ అవార్డు. మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు మరియు Bill and Melinda Gates Foundation సహ చైర్మన్ అయిన బిల్ గేట్స్ తన దాతృత్వ పనికి గణనీయమైన గుర్తింపుగా కిస్ హ్యూమనిటేరియన్ అవార్డు 2023తో సత్కరించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.